వచ్చింది. రాజా, మన అడవికి వేటగాళ్ల గుంపు వచ్చింది. వారి వల్ల మన జీవులకు చాలా ప్రమాదం పొంచి ఉంది. నేను త్రుటిలో వారి బాణాలను తప్పించుకుని మీ దగ్గరికి వచ్చాను. మనం వెంటనే జాగ్రత్తపడటం మంచిది అని చెప్పింది. ఇది నేను విశ్రాంతి తీసుకునే సమయం. ఇప్పుడు అటువైపు రాలేను. ఏదైనా ఉంటే రేపు ఉదయం చూసుకుందాం. అయినా అంతటి ప్రమాదం ఉంటే నీలాగే మిగతావి తప్పించుకుంటాయిలే అని నిర్లక్ష్యంగా జవాబిచ్చి హాయిగా విశ్రాంతి తీసుకోసాగింది మృగరాజు. దాంతో అక్కడి నుంచి వెళ్లి మిగతా జంతువులకు సమాచారం ఇచ్చింది జింక. అవి వేటగాళ్ల నుంచి తప్పించుకుని ప్రమాదం లేని చోట్ల తలదాచుకున్నాయి. వేటగాళ్లు జంతువుల కోసం తిరుగుతూ మృగరాజు గుహ దగ్గరికి వచ్చారు. అక్కడ వారికి సింహం గురక శబ్దం వినిపించింది. మెల్లగా చప్పుడు చేయకుండా లోపలికి వెళ్లి తమతో పాటు తెచ్చిన ఒక మత్తుగుళికను సింహం ముక్కు దగ్గర పెట్టారు. ఆ వాసన పీల్చి మత్తులోకి వెళ్లగానే దాన్ని బోనులో బంధించి తీసుకెళ్లారు. తెల్లవారి మత్తువీడిన సింహానికి తాను బోనులో చిక్కుకున్నాననే విషయానికి అర్థమైంది. జింక చెప్పినప్పుడు జాగ్రత్తపడి ఉంటే నేను ఇలా ఇరుక్కునేదాన్ని కాదు. రాజుగా అడవికి వచ్చే ప్రమాదాలను తప్పించాల్సింది పోయి ప్రమాదంలో చిక్కుకున్నాను. అసలు ఇప్పుడు అడవిలో జంతువుల పరిస్థితి ఎలా ఉందో ఏంటో అనుకుని బాధపడింది మృగరాజు.